Hi friends, Ambajipeta Marriage Band review ఏంటో ఇప్పుడు చూద్దాం. కథ ఏంటంటే ప్రేమ కథతో స్టార్ట్ అయ్యి ఆత్మాభిమానం అనే అంశం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో లవ్ స్టోరీ కొత్తగా లేకపోయినా 2007 నాటి వాతావరణం, అప్పుడే సెల్ ఫోన్ వస్తున్న కాలంలో ప్రేమ కథల నేపథ్యం, సహజమైన సన్నివేశాలు, సంభాషణలు ఆకట్టుకుంటాయి. ఇంటర్వెల్ ముందు కథ మలుపు తిరుగుతుంది, అది చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్ అంతా ఆత్మాభిమానం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. హీరో అతని కుటుంబం చేసే పోరాటం బాగుంటుంది. కథ మన ఊహకు తగ్గట్టే ఉన్న బలమైన సన్నివేశాలు, డ్రామాతో మెప్పించాడు దర్శకుడు. పోలీస్ స్టేషన్లో సాగే సన్నివేశాలు, ప్రేమ ప్రాణాల మీదకు తీసుకురాకూడదు అంటూ హీరో హీరోయిన్ తీసుకునే నిర్ణయం ఈ మూవీకి మెయిన్ హైలైట్. కొన్ని సీన్స్ స్లో అనిపించినా డైరెక్టర్ మాత్రం స్టోరీని ఏమాత్రం డీవియేట్ చేయకుండా తను చెప్పాలనుకున్నది క్లియర్గా చెప్పాడు. ఇంకా నటీనటుల విషయానికి వస్తే ఈ మూవీలో పాత్రలే తప్ప నటులు కనిపించలేదు. Suhas తన sister character, villain role main ఈ సినిమాకి. ఎవ్వరూ తగ్గలేదు, యాక్టింగ్ చించేశారు. హీరోయిన్ కూడా బాగా నటించింది. మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగున్నాయి. ఫైనల్గా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మనసును గెలిచే సౌండే.